లక్ష్మి.
ఏం చేస్తూ ఉంటారమ్మా?
నేను సోడా బండి.
చూడబండి. సరే అమ్మా, ఇప్పుడు పిల్లలు ఉన్నారు మీకు?
ఉన్నారండి ఇద్దరు.
ఎంతమంది? పడ్డాయా మరి డబ్బులు తల్లికి వందనం?
పడ్డాయి ఇరవై ఆరు వేలు
ఎంత పడ్డాయి? ఇరవై ఆరు వేలు. ఒక్కొక్కరు పదమూడు వేలు చొప్పున పడ్డాయి.
పడ్డాయి.
అంటే పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలు వేశారు కదా, ఏమైనా ఇబ్బంది ఫీల్ అవుతున్నారు మీరు?
ఏం లేదు,
పడినంత వరకు చాలంటారు.
చాలు. అంతకుముందు కూడా కట్ చేశారు కదా, అలాగే కట్ చేశారు అనుకున్నాం.
ఓకే. సో ఈ పదమూడు వేలు మరి స్కూల్లో కడతారా లేకపోతే మీరు వాడుకుంటారా?
మేమంటే ప్రస్తుతానికి స్కూల్కి కడతానంటే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. మా పిల్లలిద్దరు వాళ్ళకి అవసరానికి వాడుకుంటాం.
అవసరానికి వాడుకుంటారు. సో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మరి డబ్బులు పడినందుకు?
హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం.
అంటే గతంలో ఒకళ్ళకే వేసేవాళ్ళు కదా, ఇప్పుడు ఇద్దరికి వేశారు.
ఇద్దరికి వేశారు కాబట్టి హ్యాపీగానే ఉన్నాం.
మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా పడ్డాయా?
వాళ్ళకి కూడా పడ్డాయి. చెప్ నాకు తెలిసి మా పిల్లలతో చదువుకున్న వాళ్ళందరికీ పడ్డాయి అని తెలుసు.
పడ్డాయి. అంటే వెంటనే పడిపోయినాయా, ఓ రెండు రోజుల తర్వాత పడ్డాయా మీకు?
నాకైతే వెంటనే పడ్డాయి.
అదే రోజు పడ్డాయి మీకు.
నాకైతే అదే రోజు పడ్డాయి.
బాడాలు కాశీం నాయక్ అండి.
ఏం చేస్తూ ఉంటారు?
బండి రిక్షా బండి తొక్కుతాడు.
రిక్షా బండి దొక్కుతూ ఉంటారు. సరే, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది కదా, ఏంది ఎలా ఉంది పరిపాలన?
అవును. ఈ పరిపాలన అప్పుడు ఆ పని చేసిన ఆయన బాగున్నాడు, ఈ పని చేసి ఆయన ఆయన చేసిన ఈయన బాగున్నాడు. ఆయన పద్ధతి ఆయన ఈ పద్ధతి అన్నాడు కదా, ఏం పొరపాటు దాంట్లో ఏం లేదు. దాంట్లో ఆయన చేసింది ఈయన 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 చేస్తున్నాడు. అది
నీకు ఎక్కడ డిఫరెన్స్ కనిపించింది?
ఇప్పటి అంటే మన రోడ్డు ఆయన బాగా చేశాడని కొద్దిగా అనిపించింది.
రోడ్లు బాగా చేశారు,
అది కొంత ఆ రోడ్డు బాగా చేయకపోతే ఆయన వచ్చేవాడు వచ్చేవాడు.
ఆయనే వచ్చేవాడు.
అది అమ్మ అమ్మాడు అన్నాడు, అమ్మాడు ఆయన చేసిన పనేగా ఇచ్చింది, మరి ఆయన నుంచి వచ్చింది అది
ఇప్పుడు మందు అలవాటు ఉందా? అంటే జగన్ తీసుకొచ్చిందే ఈయన కంటిన్యూ చేస్తున్నాడు అంటావు.
అంటే
అంటే జగన్ ఒకళ్ళకే కదా ఇచ్చింది, వీళ్ళు ఇద్దరు ముగ్గురు అయినా ఇచ్చారు కదా.
అవును. వాళ్ళు ముగ్గురు కదా, వాళ్ళు ముగ్గురు, నువ్వు ఈయన ఒక్కడేగా. అది
అందు ఆయన వీళ్ళు ముగ్గురు కాబట్టి అంతమందికి ఇచ్చారంట.
అది ముగ్గురు మూడు బాగా వేసుకునేవాడు వాళ్ళు.
ఏం బాగాలు, మొత్తం గవర్నమెంట్ డబ్బులే కాయి.
మరి ఏం చేస్తామని అది
అందుకే జగన్ ఒక్కడు కాబట్టి ఒక పిల్లోడికి వేశారా?
చేశాడు. ఆయన ముగ్గురు కదా అని ముగ్గురు పిల్లలు పుట్టించాడు ఆయన.
తలా కొద్ది జేబులో నుంచి తీసేశారంట ఏంది?
అంతే మరి. ఒక్కొక్కటి డొకరా గురిపోయి మరి ఇప్పుడు దాకా వేయలే, ఏం చేయలే.
డ్వాక్రా గ్రూపులు డబ్బులు ఏమేట్లా
మరి
అంటే వీళ్ళు ఏం చెప్పలేదు కదా, రుణమాఫీ చేస్తానని ఏం చెప్పలేదు కదా వీళ్ళు.
చెప్తానన్నాడు. మరి ఏంది నూరు ఉద్యోగాలకి ఏంటో ఇస్తానన్నాడు, చెప్పాడు కదా, వాగ్దానం చెప్పాడుగా. నిరుద్యోగాలకి ఇస్తాన్నాడు, పదివేలు నలభై వేలు ఇస్తాన్నాడు కదా. ఆర్టీసీ బస్సు ఆడవాళ్ళకి పిరి అన్నాడు, అది ఇప్పుడు దాకా జరగల.
సరే, మందు సంగతి ఏంది?
మందుగా నూట యాభై నూట అరవై పెరిగింది.
ఎంత పెంచారు?
నూట యాభై పెంచాడు.
నూట యాభై. ఏ బ్రాండ్ మీద?
ఏ మా నూట ఇరవై బ్యాండు.
అంటే దాని పేరు ఉంది కదా, మీరు తాగే సీసా పేరు, ఏ సీసా మీద పెంచారంటున్నా?
అది ఉద్దిస్తాన్నాడు ఉద్దిస్తా అన్నాడు, మాకే ఉద్దిచ్చాడు ఇంకా అదే ఉద్దిచ్చేది, అదే లేదు దాంట్లో అంతే.
ఆ. ఆ. నువ్వైతే ట్యాక్స్ కడతానే ఉన్నావు అంటావు. ఉమ్.
రోజు నా సార్లు ఛార్జ్ కట్టాలి పది వాళ్ళు ఊరుకోరుగా, చంద్రబాబు నాయుడు ఊరుకోడుగా.
ఆ. ఉమ్. అమ్మఒడి డబ్బులు నువ్వే ఇస్తున్నావు అంటావు ఇప్పుడైతే?
అమ్మ డబ్బులు మాకేం పిల్లలు, మా చదువుకున్న వాళ్ళ పిల్లలు ఎవరు లేరులే.
ఆ.
అది
మొత్తంగా అయితే బాగానే జరుగుతుంది ఈ ప్రభుత్వంలో పనులు. ఆ రేట్లు పెంచారు, అదొకటే నీకు ఇబ్బంది.
బాగానే ఒకటే. నేను వాళ్ళకి ఏముంది, నేను వాళ్ళకి లేను.
మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా? జగన్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
డమ్మాయికే సేవ లేదండి.
జగన్ వచ్చే అవకాశం లేదా?
ఏముంటే వచ్చు, రా దాంట్లో ఏముంది,
ఆ.
వస్తే ఆయనే వస్తాడు.
ఆ.
ఈ మోడీని కలిసి చేసిందేగా ఆయనకి నాలుగైదు.
ఆ. ఓకే ఓకే మరి ఉంటా.